హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం kaju chiken pakodi ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు: చికెన్, అలా కారం, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం నిమ్మరసం, అలాగే ఒక కోడిగుడ్డు, పచ్చిమిర్చి, అలాగే కొంచెం అల్లం. ఇప్పుడు మనం దానికోసం మ్యారినేషన్ కోసం పేస్ట్ ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం పచ్చిమిర్చి ఇలా మధ్యకి మనం కట్ చేసుకోవాలి. అలాగే అల్లం చిన్న చిన్న ముక్కలు, అలాగే మనం వీటితో పాటు నెక్స్ట్ మనం 2 స్పూన్ల కారం వేసుకుందాం. అలాగే కొంచెం పసుపు వేసుకుందాం. ఎక్కువ వేయొద్దు, కొంచెం చాలు, మళ్ళీ కలర్ మనకి వేరుగా ఉంటుంది. అలాగే కొంచెం ధనియాల పొడి ఒక స్పూన్ చాలండి. అలాగే మనం కొంచెం గరం మసాలా, ఇది కూడా ఒక్క స్పూన్ చాలు, మనకు పేస్ట్ అయ్యేలాగా సరిపోతుంది. నేను 1 కేజీ చికెన్కి గాను ఇది 1 స్పూన్ తీసుకుంటున్నాను. అలాగే కొంచెం నిమ్మరసం కూడా వేయండి. సాల్ట్ ఇప్పుడేం అవసరం లేదు, మనం కలిపేటప్పుడు చూసి వేసుకుందాం.
ఓకే.
ఈ విధంగా మనం మెత్తటి పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. చికెన్ తీసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఈ పేస్ట్ అంతా ఇందులోకి తీసుకోవాలి. పేస్ట్ అంతా చికెన్కి పట్టేలాగా మనం బాగా కలుపుకోవాలి. మనం ఇలా కలుపుకున్న తర్వాత మనం కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకుందాం. అలాగే మనం ఇందాకలా మ్యారినేషన్ దాంట్లో సాల్ట్ వేసుకోలేదు కాబట్టి ఇప్పుడు మనం సాల్ట్ సరిపోయినంత మనం టేస్ట్కి తగ్గట్టు సుమారుగా మనం అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అలాగే ఒక ఎగ్ మనం బ్రేక్ చేసి దీన్ని కూడా మనం బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత మనం కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకుందాం. మనకు ఫ్రై చేసినప్పుడు కొంచెం కలర్ అనేది మనకు నచ్చకపోవచ్చు, కావాలంటే ఇది ఆప్షనల్, కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. ఈ విధంగా మనం ఒక మినిమం ఓవర్ 2.5 అవర్స్ అలా మనం దీన్ని మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ అక్కడ పెట్టేస్తే సరిపోతుంది. 3 అవర్స్ మ్యారినేట్ చేసిన తర్వాత చికెన్ ఇలా ఉంటుందండి. మనం దీన్ని తీసుకొని మనం ఇందులో కొంచెం మైదా పిండి వేసుకోవాలి. నేను కేజీ చికెన్ కానీ ఒక కప్పు తీసుకున్నాను. అలాగే కొంచెం బియ్య పిండి వేసుకొని కలిపేసుకోవాలి. అలాగే ఇందులో కొంచెం నెయ్యి వేసుకోవాలి. నేను ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. మనకి టేస్ట్, మనకు వేరియేషన్ అనేది ఈజీగా మనకు తెలుస్తుంది ఫ్లేవరు. దీన్ని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా గట్టిగా కలుపుకోవాలండి. మనం మ్యారినేట్ చేసేటప్పుడు పిండి అనేది మనం యాడ్ చేయకూడదు. ఇలా కలిపిన తర్వాత మనం ఫ్రై చేయడానికి ముందు ఇంకా రెడీ అయిపోయింది. మనం జీడిపప్పు ఏవైతే ఉన్నాయో అవి మనకి ఎంత మట్టుకు కావాలో అన్ని కావాల్సిన మట్టుకు వేసుకొని కలిపేసుకోవాలి. మనం ఫ్రై చేసుకునేటప్పుడు ఇలా ఒక జీడిపప్పు అలాగే ఒక చికెన్ పీస్ ఇలా కలిపి మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఇలా కలిపి ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, మనం అంతా కాజు జీడిపప్పు అన్నీ వేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా ఉంటుంది. మనం ఇలా ఒక పీసు జీడిపప్పు ఇలా వచ్చేటట్టు మనం గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకోవాలి.
మనకు వడ వాయ.
నీట్గా ఉంది ఆయిల్ కూడా.
కింద ఒక క్లిక్.